హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli. నేనైతే ఈరోజు పీలేరులో జరిగే కోళ్ళ సంతకు వచ్చినాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ కోళ్ళు తెస్తూ ఉన్నారు. మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ కోడి నెమలి అయితే హైట్ ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉన్నదంట.
ఆ, కానీ చూడు, చూసుకోబో. నువ్వు ఏడలో తెచ్చు, నీకు కావాలంటే చూసుకో.
రేట్ అయితే అన్న నాలుగు వేలు చెప్తున్నారు.
చూడు, నువ్వు కానీ నువ్వన్నీ చూసుకొని మళ్ళా నువ్వు nine six nine six zero three zero six zero eight three six.
అన్న సెల్ నెంబర్ చెప్పన్నా. Nine six zero three zero six zero eight two six. మీ పేరునా
కుళాయి భాష భాష అని పెట్టు.
అన్నా? భాష. మీకు ఈ కోడి కావాలంటే భాష నన్ను కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
ఆ.
మీరు చూస్తున్నది నల్ల కాకి డేగంట. హైట్ వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న అయితే మూడున్నర వేలు చెప్తుంటారు. అన్న సెల్ నెంబర్ చెప్పన్నా.
Double nine double six మళ్ళీ double six four five zero one.
Double nine double six double six four five zero one. మీ పేరునా? అన్న పేరు వచ్చేసి రామకృష్ణ అంట ఫ్రెండ్స్. ఈ కోడి మీకు కావాలంటే ఈ అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ కోడి నెమలి అయితే హైట్ ఇరవై రెండు, వైట్ వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న అయితే మూడున్నర వేలు చెప్తా ఉన్నారు. అన్న సెల్ నెంబర్ చెప్పన్నా.
Nine five zero five zero three double nine
Nine five zero five zero three double nine five four. మీ పేరునా?
Krishna.
Krishna. Okay friends, ఈ కోడి మీకు కావాలంటే కృష్ణ నన్ను కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ కాకి నెమలి అయితే హైట్ ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉన్నదంట.
ఏనా బాగున్నావా?
అన్న అయితే నాలుగు వేల రెండు వందలు చెప్తున్నారు. అన్న సెల్ నెంబర్నా?
Six three zero four double two double zero seven one
Six three zero four double two double zero seven one.
seven one.
మీ పేరునా? పేరు ఆనందన్న. ఓకే ఫ్రెండ్స్, ఈ కోడి కావాలంటే ఆనందన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ డాగ్ కోడి వచ్చేసి హైట్ ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న అయితే రేటు మూడు వేలు చెప్తున్నారు. అన్న సెల్ నెంబర్నా?
Eight nine seven eight four five zero three double one.
Eight nine seven eight four five zero three double one. మీ పేరునా?
Nagaraja.
Nagaraj. Friends, ఈ కోడి మీకు కావాలంటే నాగరాజ్ అన్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ సేతు వచ్చేసి హైట్ ఇరవై నాలుగు, బరువు వచ్చేసి మూడున్నర కేజీ ఉండదంట. అన్న అయితే ఎంత చెప్పినావునా? మూడున్నరనా? అన్న అయితే మూడున్నర వేలు చెప్తా ఉంటారు.
అన్న సెల్ నెంబర్నా? సెల్ నెంబర్ లేదా? అన్న దగ్గర అయితే సెల్ నెంబర్ లేదంట ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ నెమలి కోడి వచ్చేసి అన్న అయితే రెండున్నర వేలు చెప్తున్నారు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. మీరు చూస్తున్న కోడి వచ్చేసి కాకి నెమలంట. హైట్ ఇరవై రెండు, వైట్ వచ్చేసి రెండు కేజీలు ఉన్నదని చెప్తున్నారు. ప్రైస్ అయితే తమ్ముడు వచ్చేసి పదహైదు వందలు చెప్తున్నారు. సెల్ నెంబర్ చెప్పు తమ్ముడు.
Five nine eight six
Five nine eight six zero eight zero five nine eight six. మీరు చూస్తున్నారు కదా, ఈ గాజు కోడి అయితే హైట్ ఇరవై నాలుగు, బరువు వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. ఎంత చెప్తుంటావు బాబా? మూడు వేలా? తమ్ముడు అయితే మూడు వేలు చెప్తుంటారు. సెల్ నెంబర్ ఉండదా బా? సెల్ నెంబర్ లేదా? ఓకే అబ్బా, తమ్ముడి దగ్గర అయితే సెల్ నెంబర్ లేదంట. మీరు చూస్తున్నారు కదా, ఈ పెట్టకుడు కూడా ఆ తమ్ముడిదే. ప్రైస్ అయితే రెండు వేలు చెప్తుంటారు. ఎన్ని కేజీలు ఉంటుంది? రెండు కేజీలు ఉన్నదంట. తమ్ముడి దగ్గర అయితే సెల్ నెంబర్ లేదని చెప్తున్నాడు. ఒట్టి సంతలో వచ్చే వాళ్ళకి అమ్ముతాను అని చెప్తున్నాడు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ పచ్చకాక అయితే అన్న అయితే మూడు వేలన్నా మూడు వేలు చెప్తున్నారు. హైట్ ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉందో చెప్తారు. సెల్ నెంబర్ చెప్పన్నా.
nine five
Nine five one five two seven double nine three zero. నీ పేరు బా? పవన్. ఓకే ఫ్రెండ్స్, ఈ కోడి మీకు కావాలంటే పవన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ తెల్ల కాకి నెమలి కూడా పవన్దే. అన్న రేట్ ఎంత చెప్తున్నారు? అన్న అయితే రేట్ వచ్చేసి నాలుగు వేలు చెప్తున్నారు. బరువునా? బరువు ఎంత ఉంటుంది? బరువు వచ్చేసి మూడున్నర కేజీ ఉన్నదంట. హైట్ ఇరవై నాలుగు ఉన్నదంట. మీకు ఈ కోడి కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ పుంజు వచ్చేసి అన్న అయితే ఒకటిన్నర వేలు చెప్తున్నారు. మీరు చూస్తున్న ఈ పెట్టకోడి వచ్చేసి అన్న అయితే ఎంత చెప్తారా? మూడు వేలు చెప్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఈ టర్కీ కోడి రెండు వచ్చేసి అన్న అయితే పెట్ట వచ్చేసి నాలుగు కేజీ, పుంజు వచ్చేసి ఐదు కేజీ ఉన్నదంట. రెండు కలిపి అన్న అయితే రెండు వేలు చెప్తున్నారు. అన్న సెల్ నెంబర్ చెప్పండి.
Nine one double zero four six five seven four two.
Nine one double zero four six five seven four two. మీ పేరునా?
M Sai Ganesh.
M Sai Ganesh. Okay friends, ఈ కోడి మీకు కావాలంటే సాయి గణేష్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న సేతువ వచ్చేసి హైట్ ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి నాలుగు కేజీ ఉన్నదంట. ఏం చెప్తున్నారన్నా?
ఐదు వేలు.
ఐదు వేలు చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. అన్న మీ పేరు?
నా పేరు Naufal. Naufal.
లవ్ఫల్. అన్న పేరు అయితే లవ్ఫల్ అంట. నా సెల్ నెంబర్ చెప్తారా?
Nine five seven three
Nine five seven five
nine five seven three eight nine one four eight nine.
nine five seven three eight nine one four eight nine. Okay friends, ఈ కోడి మీకు కావాలంటే ఈ అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న వచ్చేసి నల్ల డ్యాగ్ అంట. హైట్ ఇరవై రెండు, వైట్ వచ్చేసి రెండున్నర కేజీ ఉన్నదంట. ప్రైస్ ఎంత చెప్తున్నారు అన్న? అయితే ప్రైస్ మూడు వేలు చెప్తున్నారు. ఈ కోడి మీకు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న కడకనాథ్ కోడి వచ్చేసి అన్న అయితే థౌజండ్ థౌజండ్ రూపీస్ చెప్తుంటారు. మీకు ఈ కోడి కావాలంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ కాకి నెమలి అయితే అన్న అయితే రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, బరువు వచ్చేసి మూడున్నర కేజీ ఉన్నదంట. అన్న దగ్గర అయితే సెల్ నెంబర్ లేదంట ఫ్రెండ్స్. మీరు చూస్తున్న వచ్చేసి నెమలి కోడి అంట. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి నాలుగు కేజీ ఉన్నదని చెప్తున్నారు. రేట్ ఎంత చెప్తావా?
నాలుగున్నర.
నాలుగున్నర వేలు చెప్తున్నారా? అన్న అయితే నా రేట్ వచ్చేసి నాలుగున్నర వేలు చెప్తున్నారు. అన్న సెల్ నెంబర్ చెప్తారా?
సెల్ నెంబరా nine three nine zero nine one seven three seven six.
Nine three nine zero nine one seven three seven six. మీ పేరునా?
పేరు ఆది.
అన్న పేరు వచ్చేసి అదంట. ఈ కోడి మీకు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ పుంజ అయితే భీమవరం క్రాస్ అంట. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి నాలుగున్నర కేజీ పైన ఉన్నదంట. అన్న అయితే ప్రైస్ వచ్చేసి నాలుగున్నర వేలు చెప్తున్నారు. సెల్ నెంబర్నా?
Triple eight six nine zero two eight zero two.
Triple eight six nine zero two eight zero two. మీ పేరునా?
Imran.
Imran. Okay friends, ఈ కోడి మీకు కావాలంటే ఇమ్రాన్ అని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇవే కాకుండా అన్న దగ్గర ఇంకా ఎక్కువ కోళ్ళు ఉండదంట. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నది పండు డేగ పట్ట అంట. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ ఎంత ఉంటుంది?
మూడున్నర ఉంటుంది. మూడు మూడు మూడున్నర.
వైట్ వచ్చేసి మూడున్నర కేజీ ఉండదన్నా? మూడు మూడున్నర ఉండదని చెప్తున్నారన్నా. ప్రైస్ ఎంత చెప్తున్నారు?
ఇది మూడు వేలు చెప్పు.
మూడు అన్న అయితే మూడు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఇమ్రాన్ అన్నదే. ఈ పుంజు మీకు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి అన్న అయితే ఐదు కే ఐదు కేజీలు ఉండదని చెప్తున్నారు. ప్రైస్ అయితే అన్న నాలుగున్నర వేలు చెప్తున్నారు. అన్న సెల్ నెంబర్నా?
Nine seven zero double one two seven nine eight two.
Nine seven zero double one two seven nine eight two. మీ పేరునా?
Harikrishna.
అన్న పేరైతే హరికృష్ణ అంట. మీకు ఈ పుంజు కావాలంటే ఈ నంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ కాకి డేగ వచ్చేసి ఇది కూడా హరికృష్ణ అన్నదే. హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉండదంట. అన్న అయితే రెండు వేలు కొన్నారంట. మీకు ఈ కోడి కావాలంటే ఈ నంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ కాకినేమిలు కూడా హరికృష్ణ అన్నదే. అన్న అయితే పద్దెనిమిది వందలు కొన్నారంట. చూడండి ఎంత యాక్టివ్గా ఉండదు. ఈ పుంజు మీకు కావాలంటే హరికృష్ణ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ ఎర్రగాజు వచ్చేసి హైట్ వచ్చేసి ట్వంటీ సిక్స్, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు నాలుగు కేజీల పైన ఉండదని చెప్తున్నారు అన్న. అన్న ప్రైస్ ఎంతనా?
ఏడు
అన్న అయితే ప్రైస్ వచ్చేసి ఏడు వేలు చెప్తున్నారు. అన్న సెల్ నెంబర్నా?
triple eight six zero four one three nine seven
Triple eight six zero four one three nine seven. అన్న పేరు వచ్చేసి సురేష్. ఈ పుంజు మీకు కావాలంటే సురేష్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ నల్లగడ్డల గాజు కూడా సురేష్ అన్నదే. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉండాలని చెప్తున్నారు. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి ఐదు వేలు చెప్తున్నారు.
triple eight.
చూడ చూడండి ఫ్రెండ్స్, ఈ పుంజు మీకు కావాలంటే సురేష్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ తెల్ల గాజు కూడా సురేష్ అన్నదే. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉండాలని చెప్తున్నారు అన్న. దీని ప్రైస్ అయితే అన్న వచ్చేసి ఐదు వేలు చెప్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ కోడి మీకు తీసే ఐడియా ఉంటే సురేష్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
ఏం చూస్తాం మళ్ళీ రన్నింగ్.
మీరు చూస్తున్న పుంజు వచ్చేసి గరుడ మైలంట. హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడున్నర కేజీ పైన ఉండదని చెప్తుంటారు. అన్న అయితే ట్రాన్స్పోర్ట్ కలిపి ఎంత చెప్తున్నారు?
నాలుగు నాలుగు వేల ఐదు వందలు.
నాలుగు వేల ఐదు వందలు చెప్తుంటారు. చూడండి ఫ్రెండ్స్. నా సెల్ నెంబర్నా
నెంబర్ వద్దులేనా?
చెప్పండి, పర్లేదు.
Nine three eight one five one eight one seven nine.
Nine three eight one five one eight one seven nine. Okay friends, ఈ కోడి మీకు కావాలంటే మీ పేరునా?
Mubarak.
Mubarak అని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయదన్న చెప్తున్నారు ఫ్రెండ్స్ అన్న. ఈ కోడి తీసే ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న రసంగి పుంజు కూడా మన ముబారక్ అన్నది. హైట్ వచ్చేసి ఇరవై రెండు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉండదని చెప్తున్నారు. అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి మూడు వేలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఈ పుంజు కావాలంటే ముబారక్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ ఎర్రనెమలి వచ్చేసి హైట్ ఇరవై రెండు, వైట్ వచ్చేసి రెండున్నర కేజీకి పైన ఉండదంట. ఇది కూడా ముబారక్ అన్నదే. అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు మీకు కావాలంటే ముబారక్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు వచ్చేసి హైట్ అయితే ఇరవై మూడు, వైట్ వచ్చేసి రెండున్నర కేజీ ఉండదంట. రేట్ అని చెప్తుంటావు?
రెండు వేల ఆరు వందలు.
తమ్ముడు అయితే రేటు వచ్చేసి రెండు వేల ఆరు వందలు చెప్తుంటారు. నీ పేరు బా? తమ్ముడు పేరు వచ్చేసి నాగేంద్ర అంట. సెల్ నెంబర్ చెప్పు బా.
Eight zero one double nine one double nine
Eight zero one double nine six five six double two. Okay friends, ఈ కోడి మీకు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు వచ్చేసి హైట్ అయితే ఇరవై మూడు, వైట్ వచ్చేసి రెండున్నర కేజీ ఉండదంట. రేట్ అని చెప్తుంటావు?
రెండు వేల ఆరు వందలు.
తమ్ముడు అయితే రేటు వచ్చేసి రెండు వేల ఆరు వందలు చెప్తుంటారు. నీ పేరు బా? తమ్ముడు పేరు వచ్చేసి నాగేంద్ర అంట. సెల్ నెంబర్ చెప్పు బా.
Eight zero one double nine one double nine
Eight zero one double nine six five six double two. Okay friends, ఈ కోడి మీకు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న కాకినెమలి వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉండదని చెప్తున్నారు అన్న. అన్న దీని ప్రైస్ ఎంతనా? దీని ప్రైస్ అన్న అయితే మూడు వేలు చెప్తున్నారు.
మూడు వేలు.
మీ పేరునా?
Praveen Bellur.
అన్న పేరు వచ్చేసి ప్రవీణ్ అంట. అన్నది ఊరు వచ్చేసి బెంగళూరు. అన్న సెల్ నెంబర్ చెప్పన్నా.
Eight seven one double zero five seven two four eight.
Eight seven one double zero five seven two four eight. Okay friends, ఈ కోడి మీకు కావాలంటే ప్రవీణ్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం కాల్ చేయండి, ఎవరికి టైం పాస్ అయితే కాల్ చేయొద్దండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి నెమలు కూడా ప్రవీణ్ అన్నదే. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. ప్రైస్ అయితే అన్న మూడు వేలు చెప్తున్నారు. మీకు ఎవరన్నా కావాలంటే ప్రవీణ్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు కూడా ప్రవీణ్ అన్నదే. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడున్నర కేజీ పైన ఉంటుందని చెప్తున్నారు అన్న. అన్న ప్రైస్ అయితే నాలుగున్నర వేలు చెప్తున్నారు. మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాల్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ ఎంటవ గాజు కూడా మన ప్రవీణ్ అన్నదే. హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి అన్న అయితే నాలుగు కేజీ చెప్తున్నారు. అన్న ప్రైస్ ఎంత చెప్తున్నారు?
నాలుగు.
ప్రైస్ కూడా నాలుగు వేలు చెప్తున్నారా? అన్న ప్రైస్ అయితే నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఎవరన్నా కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఊరికే అయితే టైం పాస్కి మాత్రం కాల్ చేయొద్దండి.
సున్నా ఈ డాగ నెమలి కూడా మన ప్రవీణ్ అన్నది. హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉంది అది. అన్న దీని ప్రైస్ ఎంతనా?
నాలుగు మూడున్నర.
అన్న అయితే ప్రైస్ వచ్చేసి మూడున్నర వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఈ పుంజు పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న పుంజు తెల్ల నెమలి ప్రవీణ్ అన్నది. హైట్ అయితే ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉందో చెప్తున్నారు. ఇదైతే ఫైటింగ్కి బాగుంటుందని అన్న చెప్తుంటారు ప్రవీణ్ అన్న. ప్రైస్ అయితే ఎంత చెప్తున్నారు?
ఫైనల్ నాలుగు వేలు ఇది.
ఫైనల్ అయితే నాలుగు వేలు అంట. మీకు ఎవరన్నా కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాల్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి డాగ్ కూడా మన ప్రవీణ్ అన్నది. హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న అయితే ఫైనల్ రేట్ వచ్చి మూడు వేలు చెప్తున్నారు. ఈ పుంజు మీకు కావాలంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ నెమలి పుంజు అయితే హైట్ ఇరవై మూడు, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు అంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి నాలుగు వేలు చెప్తున్నారు. అన్న సెల్ నెంబర్నా?
Eight three six seven four eight double two four nine
Eight three six seven four eight double two four nine. అన్న మీ పేరు?
Kalyan.
అన్న పేరు అయితే కళ్యాణ్. ఈ పుంజు మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ తెల్ల తెల్ల నెమలి వచ్చేసి ఇది కూడా కళ్యాణ్ అన్నదే. హైట్ ఇరవై రెండు, వైట్ వచ్చేసి మూడు కేజీలు అంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి మూడు వేలు చెప్తున్నారు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి కూడా మన కళ్యాణ్ అన్నదే. ఇది వచ్చేసి హైట్ ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని ధర వచ్చి మూడున్నర వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఈ కోడి కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు కూడా మన కళ్యాణ్ అన్నదే. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడున్నర కేజీ ఉండదంట. అన్న అయితే దీని ధర వచ్చేసి మూడు వేలు చెప్తున్నారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్నని కాల్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకినామలు కూడా మన కళ్యాణ్ అన్నది. ఇది కూడా హైట్ ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు అంట. అన్న అయితే దీని ధరని మూడున్నర వేలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే అన్నని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి పసుమి డాగ అంట. హైట్ వచ్చేసి ఇరవై రెండు,
మూడు కిలోలు.
మూడు కేజీలు వెయిట్ ఉండదంట. అన్న ఎంత చెప్తున్నారు రేటు?
ట్రాన్స్పోర్ట్తో కలిపి రెండు ఎనిమిది.
ట్రాన్స్పోర్ట్ కలిపి అన్న అయితే రెండు వేల ఎనిమిది వందలు చెప్తా ఉన్నారు. సెల్ నెంబర్ చెప్పండి.
Six three zero two eight nine three six zero three.
Six three zero two eight nine three six zero three. పేరునా?
Mohammed Rafi.
అన్న పేరు వచ్చేసి మహమ్మద్ రఫీ అంట. ఈ పుంజు మీకు కావాలంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
మన ఛానల్ని ఫస్ట్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.